Hello viewers, welcome and welcome back to our channel MNB Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారండి. ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు మన వీడియోలో నేను ఫ్రైడే వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నానండి. సో ఈరోజు కొంచెం స్పెషల్ అనమాట. ఎందుకంటే ఈరోజు నేను టెంపుల్కి వెళ్తున్నాను. టెంపుల్కి ఎందుకు అనుకుంటున్నారా? నేను చెప్తాను వీడియోలో. సో ముందుగా అయితే మనకి మార్నింగ్ నుంచి నార్మల్గా ఉండే పనులన్నీ కూడా ఇల్లు క్లీనింగ్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి నేను వాటిని ముందుగా క్లీన్ చేసేసుకొని పిల్లలకైతే రెడీ చేసేసాను అనమాట. ఇంకా రెడీ చేసేసి నేను ముగ్గులు అవన్నీ కూడా వేస్తూ ఉన్నాను. అత్త అయితే ఇంకో పక్కన పూజ అదంతా కూడా చేస్తూ ఉన్నారనమాట. సో నేను చెప్పాను కదా ఈరోజు ఎందుకు స్పెషల్ అనేసి. మన చిన్నతనంలో మనకి ఎప్పుడైనా బాగాలేనప్పుడు, అంటే అమ్మవార్లు వచ్చినప్పుడు కానీ, లేదు అంటే ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు మన అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు తొందరగా తగ్గిపోతే నేను నీకు కొబ్బరికాయ కొడతాను, లేదంటే పొంగల్ పెట్టుకుంటాము, అమ్మాయిని తీసుకొని వస్తాము, ఇట్లా అనుకోని దండం పెట్టుకుంటూ ఉండేవాళ్ళు కదా. సో మొన్న కూడా అంతే, నేను చాలా బాధపడ్డాను. మా అబ్బాయికి మోషన్స్ అనమాట. సో అట్లాగా బాగా నీరసం అయిపోయాడు. చిన్నపిల్లలకి చాలా కామన్ అనుకోండి అవన్నీ కూడా. బట్ ఇంతవరకు ఇద్దరికి ఇంతవరకు ఎప్పుడూ లేదనమాట. ఇప్పుడే ఫస్ట్ టైం వాడు అంతా నీరసం అయిపోవటము, హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవటము, వాడు డల్ అయిపోవటము, ఇంట్లో అంతా కొంచెం అటు ఇటుగా అందరం బాధపడ్డామన్నమాట. అందుకే తొందరగా తగ్గిపోయి అబ్బాయి హెల్తీగా హ్యాపీగా ఉంటే తొందరగా నేను నీ దగ్గరికి అంటే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి, నేను వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడ తులసి మాలనిచ్చి అలాగే పులిహోర కూడా తీసుకొని వెళ్ళి గుడి చుట్టూరు కూడా ప్రదక్షిణాలు చేద్దాము అని దండం పెట్టుకున్నాను అనమాట. అట్లాగా పెట్టుకున్న నెక్స్ట్ డేనే బాబు చాలా హెల్తీగా అయిపోయాడు. హెల్తీగా అంటే ఆ మోషన్స్ అవన్నీ కూడా తగ్గిపోయి వాడికి కొంచెం యాక్టివ్ అయ్యాడు అనమాట. సో ఇంతకుముందు నా చిన్నతనంలో బాగాలేనప్పుడు అమ్మ వాళ్ళు ఎట్లా ఫీల్ అయ్యేవాళ్ళో ఏమో కానీ మా పిల్లలకి బాగాలేనప్పుడు మాత్రం అస్సలు మనసు కుదురుగానే ఉండదు, అస్సలు తట్టుకోలేమన్నమాట. ఇది అమ్మకే తెలుసు. అలాగే ప్రతిసారి నాకు అనిపిస్తూ ఉంటుంది, అమ్మ అయితేనే మనకి కొన్ని విషయాలు తెలుస్తాయి, అందాక తెలీదు. వాళ్ళ మూమెంట్స్ అలాగే వాళ్ళ అంటే అమ్మలు ఎంత మనల్ని కొట్టినా తిట్టినా బాధ మనల్ని ఏమంటారు, కొన్ని క్షణాల్లో మనతో హార్డ్గా బిహేవ్ చేసినా కానీ వాళ్ళ వెనక దాగి ఉండే ప్రేమ అస్సలు మనకి కనిపించదు. మనం అమ్మాయిన తర్వాత మాత్రమే మనకి ఆ ఫీలింగ్ అంతా కూడా తెలుస్తుందనమాట. సో ఇప్పుడు టెంపుల్కి వెళ్ళాలి కదా, ముందుగా అయితే ఇక్కడ నేను పిల్లలకి దోశలు వేసి పెట్టేస్తున్నాను. మళ్ళీ గుళ్ళో లేట్ అయిపోతుంది, అలాగే మనం ఇంట్లో పులిహోర అవన్నీ కూడా చేసుకోవాలి కాబట్టి.
ఇదిగోండి అత్తయ్య అయితే పులిహోర ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ రైస్ అది పెట్టేస్తున్నారు. ఈరోజు ఫ్రైడే కదా, గుడ్ ఫ్రైడే హాలిడే. మా వారికి కూడా పిల్లలకి కూడా హాలిడేనే. అందుకే కొంచెం నిదానంగా ఉన్నాం, కానీ లేదంటే హడావుడి గందరగోళంగా ఉండేది. అస్సలు కుదరదు వీక్ డేస్లో. సాటర్డే వెళ్దాం అనుకున్నాను, కానీ సాటర్డే హాలిడే లేదు. ఫ్రైడే అయితే హాలిడే కదా, ఇంట్లో ఉంటారు, కొంచెం ఫ్రీగా ఉంటుంది. లేదంటే వాళ్ళకి లంచ్ అదంతా ప్రిపేర్ చేసేసరికి టైం పడుతుంది కదా. అందుకే నేను ఇంకా ఈ రోజే వెళ్దాంలే, ఎప్పుడైతే ఏమి మనం మొక్కు తీర్చుకోవడమే కావాలి కదా అనేసి ఇంకా ఈరోజు వెళ్ళాము. ఈ గుడికి వెళ్ళాననే కానీ ఆ ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఒక్కటే కాళ్ళు మంటలనమాట, కాళ్ళు కాలిపోతున్నాయి. ఇంకా మనం కూడా బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్దాంలే అనేసి గుడికి వెళ్తున్నాము. గుడికి వెళ్ళేటప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయకూడదు, గుళ్ళో దేవుడికి ఇచ్చేంత వరకు తినకుండా ఉండాలి, పొంగల్ పెడుతుంటే మనము ఉత్తి కడుపుతో పెట్టాలి, ఇలాంటి సెంటిమెంట్స్ బోలెడన్నీ ఉంటాయి. కానీ నేను అలాంటి అస్సలు పట్టించుకోనండి. మనం తిని హెల్తీగా ఉంటేనే కదా పనులు చేసుకోగలము. తింటాం పక్కన పెడితే మనం పనులన్నీ ఎలా చేసుకోగలం, చాలా నిదానంగా అయిపోతాయి. తిని గబగబా చేసుకోవటమే నా పాలసీ అనమాట. నేను అదే ఫీల్ అవుతాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను ఒక శారీని వేసుకుంటున్నాను. అయితే ఈ శారీ నేను ఇంతకుముందు ఆల్రెడీ మీతో షేర్ చేశాను. సో నేను షార్ట్స్లో అట్లా పెట్టాను కదా, సో అప్పటిదే అనమాట. ఇప్పుడైతే నేను ఈ శారీని ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. శారీ ప్యాకింగ్ చూసారా ఎంత మంచిగా వచ్చిందో. పైన కవర్ కూడా చాలా క్వాలిటీగా ఉందనమాట. కొన్ని ప్యాకింగ్స్ వస్తే నాకు అసలు అవి కట్ చేయడానికి కూడా మనసు ఒప్పదు, అంత బాగా వస్తాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మన పేరుతో ఒక చిన్న నోట్ అయితే రాశారు. వాళ్ళ దగ్గర కొనుక్కున్నందుకు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఒక చిన్న నోట్ రాసి ఇదిగోండి శారీని అయితే మంచిగా ఫోల్డ్ చేసి ఈ శారీని ఇదిగోండి ఇట్లాగా మంచిగా పెట్టించారనమాట. ఈ కలర్ నా మీద ఎలా ఉంటుందో, ఇంత రెడ్ కలర్ కదా, అసలు బాగుంటుందా లేదా, మరీ బ్రైట్ అయిపోతుందా అని చాలా డౌట్ ఉండుండే అనమాట. బట్ ఫైనల్గా వేసుకున్న తర్వాత లుక్ మీరే చెప్పండి అసలు ఎలా ఉందో. అండ్ బ్లౌజ్కి వచ్చేసి నేనైతే ఇట్లా సింపుల్గా మగ్గం వర్క్ అయితే వేయించుకున్నానండి. హ్యాండ్స్ మీద జస్ట్ ఒక చిన్న ఫ్లవర్ అండ్ 3/4 హ్యాండ్స్కి ఆల్రెడీ బార్డర్ ఉంది కాబట్టి అది కొంచెం పొడవుగా పెట్టించేసి కింద ఒక చిన్న అట్లాగే ఇంకా మగ్గం వర్కే స్టోన్స్ అవి ఎక్కువగా కాకుండా సింపుల్గా వేయించాను అనమాట. స్టోన్స్ అవన్నీ ఏమవుతున్నాయి అంటే కొన్ని రోజులకి ఊడిపోతే బ్లౌజ్కున్న అందం పోతుంది, వేసుకోవాలి అనుకుంటే ఫంక్షన్స్కి వెళ్తే బాగోదు అని అనిపిస్తుంది. అందుకే స్టోన్స్ తక్కువ యూజ్ చేస్తూ నేనైతే ఇట్లాగా వర్క్ వేయించుకున్నాను. బ్లౌజ్కి వెనకాలంతా కూడా బుటీస్. అండ్ శారీ స్టైల్ చేసిన తర్వాత ఇలా ఉందనమాట. నాకైతే కలర్ వేసుకున్నాకనే నచ్చింది అనిపించింది. ముందుగా చూస్తే ఏంటబ్బా ఇంత బ్రైట్గా ఉంది, ఆర్డర్ చేసేటప్పుడు అంత ఎర్రగా అనిపించలేదు, వచ్చిన తర్వాత ఇంత ఎర్రగా ఉంది బాగుంటుందా లేదా అనుకున్నాను. కానీ స్టైల్ చేసిన తర్వాత అందరూ మంచి కమెంట్స్ ఇచ్చారనమాట. ఇదిగోండి మాటల్లోనే పులిహోర ఇదంతా కూడా కలిపేసుకున్నాము.
ఇంకా గుడికి వెళ్ళటమే లేట్ అనమాట. ఇంకా అందరం కలిసి రెడీ అయిపోయి ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. పదండి, తొందరగా మీకు కూడా టెంపుల్ని చూపిస్తాను. సో టెంపుల్లో పెద్దగా వీడియో ఏం తీయలేకపోయానండి, ఎందుకంటే నాకు ప్రదక్షిణాలు ఉన్నాయని చెప్పాను కదా. సో పిల్లల్ని అత్తయ్య పట్టుకోవటం, నేను ప్రదక్షిణాలు చేసి రావటం సరికల్లా లేట్ అయిపోయింది. ఇంకా అందుకే పెద్దగా అక్కడ వీడియో అయితే ఏం తీయలేదు. కానీ ఇంకా గుళ్ళో అదంతా దర్శనం చేసేసుకొని గుళ్ళో అంతా కూడా అయిపోయిన తర్వాత ఇంక ఇంటికైతే తిరిగి బయలుదేరాము. ఎండలు అసలు మామూలుగా లేవండి, అస్సలు తట్టుకోలేకపోతున్నాం బయటకు వస్తే. సో పిల్లలు ఎట్లాగ ఎవరినన్నా బయటికి తీసుకెళ్ళేటప్పుడు ఖచ్చితంగా క్యాప్ పెట్టండి, తప్పనిసరిగా అయితేనే తీసుకెళ్ళండి. వెళ్ళేటప్పుడు క్యాప్ మెయింటైన్ చేయండి. అండ్ అలాగే వాటర్ బాటిల్, బయట water and cool drinks, ice creams తినాలనిపిస్తుంది కాబట్టి అవన్నీ కంట్రోల్ చేయడానికి మీరు తొందరగా ఇంటికి తిరిగి వచ్చేస్తే పిల్లలు అలాంటి బయట అడగకుండా ఉంటారు. సో వాళ్ళు పెద్దగా బయట తిరిగి వచ్చినప్పుడు వాటర్ కావాలి అంటే కొంచెం కూలింగ్ వాటర్ వేసి మిక్స్ చేసి ఇవ్వండి. సో ఆ తపన వాళ్ళు కూడా <laughs> కొంచెం ఫీల్ అవుతారు కదా. సో అందుకే కొంచెం వాటర్ అది ఇవ్వండి, కానీ పెద్దగా కూల్ డ్రింక్స్ అలాంటివి ప్రిఫర్ చేయకండి. జ్యూసెస్ ఇవ్వండి అండ్ సబ్జా వాటర్, రాగి జావా లాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తే పిల్లలు కూడా హైడ్రేట్గా ఉండి వాళ్ళు కూడా ఫ్రెష్గా ఉంటారనమాట. లేదంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి ఈ సమ్మర్లో. సో ఇంకా ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చిన తర్వాత రెస్ట్ తీసుకున్నాం, కానీ ఇంకా పెద్దగా ఏం షూట్ చేయలేదండి. ఆ ఎండకి వెళ్ళొచ్చేసరికల్లా అందరం అలసిపోయాము. ఇంకా వచ్చిన తర్వాత పులిహోర అది తినేసాము. పిల్లలకు కూడా అదే పెట్టేశాను. వాళ్ళకి నార్మల్ కొంచెం రైస్ తీసేసి కొంచెం పప్పు చేశాను అనమాట. సో ఇంకా పిల్లలకి అదే పెట్టేసి మధ్యాహ్నం పనుకున్నాము. ఇంకా ఈవినింగ్ లేచేసి ఇదిగోండి ఇంకా ఆడుకోవాలి ఆడుకోవాలి అంటున్నారు అనేసి ఈ వాటర్ టబ్ని అయితే తీసాను. ఇంకా తీసి దీనికి ఫుల్గా ఎయిర్ ఫిల్ చేశాను. ఎయిర్ ఫిల్ చేసేసి ఇంకా దీన్ని డాబా మీదకి తీసుకెళ్దాము అని తీసుకెళ్తున్నాం అనమాట. సో పిల్లలకైతే ముందుగా ఈ డ్రెస్ అదంతా చేంజ్ చేసేసి ఫుల్గా బాడీకి ఆయిల్ రాసేసాను. వాటర్లో ఆడుతూ ఉంటారు కదా, ఎక్కువసేపే ఆడతారు. నేను ఇది కనుక పెడితే ఒక 1 అవర్ పైననే ఆడుతూ ఉంటారు. సో అందుకే కొంచెం బాడీకి హెడ్కి ఆయిల్ రాశాను. ఇంకా డాబా మీదకి తీసుకెళ్ళి ఫుల్గా వాటర్ నింపేస్తే కొంచెం సేపు ఏదో సరదా కోసం ఆడతారు, కానీ రెగ్యులర్గా అయితే అస్సలు ప్రిఫర్ చేయకూడదు ఇది. మేబీ ఆడుకుంటే ఆడుకోవచ్చు, కానీ తలకి అట్లాగా మనం ఎక్కువగా తల తడిచేలాగా కాకుండా క్యాప్ అది పెట్టి మెయింటైన్ చేస్తే బాగుంటుంది. ఈ సమ్మర్లో పిల్లలకి వాళ్ళు చాలా హైపర్గా ఉంటారు కాబట్టి వాళ్ళ హైపర్ని ఎక్కువ వేస్ట్ చేయకుండా మంచిగా వాళ్ళకి తెలివితేటలు పెరిగేలాగా స్విమ్మింగ్, లేదు అంటే అబాకస్, స్కేటింగ్, బాస్కెట్బాల్ ఇట్లా చిన్నతనంలో వాళ్ళు ఎక్కువగా గేమ్స్ ఉన్నవి వాళ్ళకి ఇంట్రెస్ట్ చూపించాము అంటే పెద్ద అయ్యేటప్పుడు వాళ్ళకి ఈ గేమ్స్ లాంటివి ఎక్కువగా ఇష్టపడతారు. లేదు అంటే ఆ స్టడీస్ స్టడీస్ స్టడీసే సరిపోతుంది. ఇంకా వాళ్ళు 6th standard అట్లా వచ్చిన తర్వాత ఇంకా మోస్ట్లీ వాళ్ళకి అన్నీ కూడా స్టడీసే ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ అదర్ యాక్టివిటీస్లో పాల్గొనడానికి చాలా తక్కువ ఛాన్స్ ఉంటుంది. ఈ 5th are 6th class లోపే ఇట్లాంటి అదర్ యాక్టివిటీస్ లాంటివి ఎక్కువ వాళ్ళకి ఇంట్రెస్ట్ చూపించాము అంటే తర్వాత స్టడీస్ ప్లస్ ఈ గేమ్స్ బ్యాలెన్స్ చేసుకోవడానికి వాళ్ళకు కూడా బాగుంటుందన్నమాట. ఇంట్రెస్ట్ వస్తుంది అప్పుడు. సో స్టడీస్ గేమ్ బ్యాలెన్స్ చేయాలి, గేమ్ ఆడాలి అని ఇంట్రెస్ట్ వస్తుంది. గేమ్ ఆడితేనే కదా పిల్లల మైండ్ ఇంకా బాగుంటుంది. సో ఇదిగోండి, నేనైతే కిందకి వెళ్ళిపోయి కొన్ని సీడ్స్ ఇవైతే తెచ్చానమాట. పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు కదా, నేనైతే ఇంకా ఒక పక్కన కుండీలు అవన్నీ కూడా ఉన్నాయి అనేసి ఇంకా వాటిని మొత్తం కూడా ఇట్లాగా లీఫీ వెజిటేబుల్స్ వేద్దాము అని ఫిక్స్ అయిపోయాను. ఎప్పటి నుంచి అనుకుంటున్నాను అనండి లీఫీ వెజిటేబుల్స్ వేయాలి అని, అస్సలు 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 కుదరట్లేదు. ఇప్పుడైతే ఇంకా నేను మెంతులు, అలాగే తోటకూర విత్తనాలు, బచ్చలాకు విత్తనాలు ఈ మూడింటిని వేస్తున్నాను. ఇంకా 3 రకాలు కూడా ఉన్నాయన్నమాట. పాలకూర, చుక్కకూర, గోంగూర కూడా ఉన్నాయి. ముందు ఈ 3 వేద్దాంలే, ఎక్కువ కుండీలు లేవు అనేసి ఇంక వాటిని తెచ్చాను. ఇక్కడ ముందుగా చెట్లకైతే నీళ్లు పోస్తున్నానండి. చూసారా మల్లె చెట్టు ఎంత బాగా వచ్చినాయో పూలు. ఇది చిన్న సైజు గులాబీ లాగా ఉంటుందన్నమాట. ఒక 2 3 ఒక పిన్కి పెట్టుకుంటే చాలా నిండుగా అనిపిస్తుంది అనమాట జడకి. ఎక్కువ ఇది మూరలు మూరలు పూలు పెట్టుకుంటే మాత్రం అసలు అద్భుతంగా ఉంటాయి. కానీ అన్ని పూలు రావు కదా. అదే నేలలో వేసామనుకోండి ఈ చెట్టు చాలా బాగా ఎదుగుతుంది. మనకి కుండీలే అవకాశం ఉంది. బై గాడ్ గ్రేస్ మనకి కుండీలు పెట్టుకోవడానికైనా కానీ ప్లేస్ ఉంది డాబా మీద. కొంతమంది అపార్ట్మెంట్లో వాళ్ళ అవి కూడా ఉండవు. సో ఇక్కడైతే మనము చక్కగా పూలను తెంపుకున్నాము. ఇంకా మిగతా చెట్లన్నిటికి కూడా నీళ్లు పోస్తున్నాను. చుక్క మల్లె ఉంది, అలాగే గన్నేరు చెట్టు, ఇంకొక మల్లె పువ్వు చెట్టు కూడా ఉంది, గుండు మల్లె. అది ఇంకా మంచిగా ఎండలు వస్తే అవి వాటికి ఇంకా మంచిగా మొగ్గలు అవన్నీ కూడా వస్తాయి. ఇది ఒక రకమైన షో ప్లాంట్ అనమాట. ఇది సంవత్సరానికి 1-2 పూలే వస్తాయి. చూసి వచ్చినప్పుడు మనము చూసి పులకరించిపోవాలి, అంత మంచిగా వస్తుంది అనమాట. పువ్వు వచ్చినప్పుడు మళ్ళీ చూపిస్తాను. దీంట్లో అయితే నేను కాగడ చిన్న చెట్టు పెట్టాను. దాంట్లోనే ఒక పుదీనా మొన్న ఏదో చిన్న ఏరు ఉందిలే అని ఊరినే గుచ్చితే అది మంచిగా వచ్చిందనమాట ఆకు. ఇక్కడైతే నేను ఉల్లిపాయలు అలాగే కోడిగుడ్లు అవన్నీ ఉంటాయి కదా, వాటిని తెచ్చి వేస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. ఇదిగోండి, ఇది గుండె మల్లె చెట్టు అనమాట. చెట్టు అయితే ఎదుగుతుంది కానీ ఇంకా మనకి పూలు రాలేదు. ఇది వచ్చేసి వాము చెట్టు అనమాట. మీ అందరికీ తెలుసు, వాము ఒక చిన్న కొమ్మ పెడితే చాలు గుబురు గుబురుగా పెరిగిపోతుందే ఉంటుంది. అది ఎన్నిసార్లు కట్ చేశానో అయినా ఇంకా వస్తూనే వస్తూనే ఉందనమాట. ఇంకా ఫైనల్గా ఎప్పటి నుంచో అనుకున్న పని అయితే ఇదే అనమాట. నేను ఇట్లాగా ఇంకా సీడ్స్ అవన్నీ వేద్దాము అనేసి ఒక చిన్న టబ్బులోకి ముందుగా అయితే మనము ఎప్పుడైనా చెట్లు అవన్నీ ఎండిపోయినవి ఉంటాయి కదా, వాటిని ఒక బకెట్లో వేసి పెడతా అనమాట. ఇంకా ఆ ఆకులన్నీ కూడా తీసేసి ఆ కొమ్మలన్నిటిని ముందుగా ఒక లేయర్ వేసిన, ఇది మనకి కోకోపీట్ లాగా ఉంటుందన్నమాట. సో కింద వేసేసి ఇదంతా ఒక లేయర్ లాగా వేసాను. దానిపైన ఇంకా మట్టి వేస్తున్నారనమాట ఇక్కడ. సో మట్టి వేసేసి అట్లాగా ఒక 2 to 3 layers లాగా మట్టిని వేసి మనం సీడ్స్ వేసుకున్నాము అంటే మంచిగా వస్తాయి. సో కింద మనకి ఎక్కువగా ఇసుక అలాంటిది వేసుకున్నా కానీ మంచిగానే ఉంటుంది. మన దగ్గర చెత్త అంతా ఉంది కాబట్టి అది వేసేసాను. ఇంకా మట్టి వేసిన తర్వాత ఇక్కడ నేనైతే సీడ్స్ చల్లుతున్నానండి. దీంట్లో మొత్తం కూడా తోటకూర వేద్దాంలే అనేసి ఇక్కడ ఈ తోటకూర విత్తనాలు అయితే వేస్తున్నాను. తోటకూర విత్తనాలు మనకి ఇట్లాగా చిన్న చిన్నగా గసగసాలు ఉంటాయి చూడండి, ఆ సైజులో నల్లగా ఉంటాయి అన్నమాట. ఈ తోటకూర విత్తనాలు వేసేసి మీకు డైలీ అప్డేట్ ఇస్తూ ఉంటాను. నేను బ్లాగ్ షేర్ చేసినప్పుడల్లా కూడా మీకు ఇది ఎంత ఎదిగింది అనేది చూపిస్తూ ఉంటాను. సో దీంట్లో కొంచెం ఏంటో ఆయిల్ కలిసినట్టుందండి, అంటే సీడ్స్ ఎప్పుడో తెచ్చా అనమాట. సో ఈ దీని పక్కన ఆయిల్ can ఒకటి పెట్టాను. ఈ సీడ్స్లో ఆయిల్ కలిసింది, మరి ఇది జర్మినేట్ అవుతుందో అవ్వదో కొంచెం డౌట్గానే ఉంది. బట్ ఎనీవేస్ చూద్దాము అది పెరుగుతుందో లేదో. లేదు అంటే ఇంకొక ప్యాకెట్ తెచ్చైనా వేస్తాను. జస్ట్ మనకు ఒక 10 రూపీసేనండి సీడ్స్. ఇంకొక దాంట్లో వచ్చేసి ఈ చిన్న దాంట్లో నేను ఇక్కడైతే మెంతులు వేస్తున్నాను. మెంతులు మనకి చిన్న బాక్సులు, చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలు, చిన్న చిన్న కుండీలు అయితే సరిపోతాయి. వీటికి పెద్దగా ఏం అవసరం లేదు, చాలా మంచిగా జర్మినేట్ అవుతాయి. సో చెప్పాను కదా, నేను బ్లాగ్ షేర్ చేసినప్పుడల్లా కూడా దీని గ్రోత్ మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. దీనిపైన కూడా అంతే, మనము ఒక లేయర్ ఇట్లాగా మెంతులు వేసేసి పైన మనము పల్చగా మట్టి అనేది చల్లుకోవాలి. ఇంకొంచెం విత్తనాలు ఉన్నాయని ఈ చిన్న కుండీ కూడా ఖాళీగా ఉంటే దాంట్లో కూడా వేసేసాను. చెప్పాను కదా దీనిపైన ఇంకొంచెం లైట్గా మట్టిని చల్లాలి అనేసి నేను ఇక్కడ కొంచెం మట్టిని కూడా చల్లుతున్నాను. మట్టిని చల్లిన తర్వాత లైట్గా వాటర్ స్ప్రే చేస్తే సరిపోతుంది. ఈ సీడ్స్ ఉన్నప్పుడు మనము వాటర్ లైట్గా చల్లుతూ ఉండాలి. ఎక్కువ ఎక్కువ పోసేసాము అంటే ఆ సీడ్స్ అటు ఇటు వెళ్ళిపోతాయి. కొన్ని అయితే జర్మినేట్ అవ్వనమాట వాటర్ ఎక్కువ ఉంటే, అందుకే లైట్గా వాటర్ చల్లుకుంటూ ఉండాలి. పిల్లలు ఒక పక్కన వాటర్లో ఆడుకుంటూ ఉన్నారండి, ఇంకో పక్కన నేను ఈ పనులు చేసుకుంటూ ఉన్నాను. వాళ్ళు ఆల్మోస్ట్ ఒక గంట గంటన్నర వరకు నీళ్ళల్లో ఆడుతూనే ఉన్నారనమాట. నాకు భయం అనమాట. మొన్ననే కొంచెం హెల్త్ అది అప్సెట్ అయ్యి మళ్ళీ సెట్ అయ్యాడు కదా, వాటర్లో ఎక్కువ ఆడితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని. సో అందుకే కిందకి రాగానే వేడి వేడి నీళ్ళతో తలస్నానం చేపించేసి మొత్తం హెయిర్ అంతా డ్రై చేసి వేడి నీళ్ళు అయితే ఇచ్చాను. వేడి నీళ్ళు తాగితే కొంచెం ఏదో నా సాటిస్ఫాక్షన్ అనమాట, మరి బాడీలో ఎలా పనిచేస్తుందో కానీ వేడి నీళ్ళు తాగితే ఒక 2 రోజుల దాకా వేడి నీళ్ళు అట్లాగే ఇస్తాను, మళ్ళీ జలుబు చేస్తుందేమో అని భయం అనమాట. ఇక రాగానే స్నానం చేపించి వాటర్ తాగుతున్నారు కదా, ఇంకా నేను మంచిగా తల దువ్వేసి పౌడర్ రాసేస్తాను. ఇంక వీళ్ళే ఫ్రెష్గా ఆడుకుంటూ ఉంటారు, మనం మిగతా పనులన్నీ కూడా చేసుకుంటూ ఉండాలి. సో మార్నింగ్ అయితే పెద్దగా వంట ఏం చేయలేదు కదా, పులిహోర అదే తిన్నాము. ఇంక ఇప్పుడైతే వంట చేయాలండి. వంట చేయాలి అనేసి నేనైతే ఇక్కడ పొటాటోస్ అవన్నీ కూడా కట్ చేస్తున్నాను. సో సింపుల్గా నేను రెగ్యులర్గా పొటాటో కర్రీ ఎలా చేస్తాను చూపిస్తాను. ఇక్కడైతే నేను పీల్ వంటగదిలోనే తీసేసుకొని వచ్చి ఇక్కడ టీవీ పెట్టుకొని పిల్లల్ని చూస్తూ ఆ టీవీ చూస్తూ ఇట్లాగా బంగాళదుంపలు అయితే కట్ చేస్తూ ఉంటాను అనమాట.
ఏ వెజిటేబుల్స్ అయినా అంతే. కొంచెం టైం ఉంది, ఫ్రీగా ఉంది అనుకుంటే ఇక్కడ వచ్చి కూర్చొని కట్ చేస్తాను, లేదంటే వంటగదిలోనే టక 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 కట్ చేస్తాను అనమాట. సో ఇంక ఇక్కడ నేను నెమ్మదిగా మా వారితో మాట్లాడుతూ, పిల్లలు బయట ఆడుతూ ఉంటే వాళ్ళని ఒక కంట చూస్తూ ఇక్కడ వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నాను. బంగాళదుంప కర్రీ చేసేటప్పుడు మరి మనము మరీ చిన్న చిన్నవి కాకుండా మీడియం సైజులో ఉన్న బంగాళదుంప, సారీ, మీడియం సైజులో పీసెస్ కట్ చేసాము అంటే మనం కర్రీ చేసుకునేటప్పుడు అది పప్పులాగా అయిపోకుండా కొంచెం మనకి పీసెస్ లాగా ఉంటుందన్నమాట. ఇదిగోండి, మొన్న రీసెంట్గా బయటకు వెళ్తే ఈ చెట్టు కనిపించింది అనమాట. ఇది ఆర్టిఫిషియల్ చెట్టే, ఏదో షో ప్లాంట్ లాగా బాగుంటుంది అన్నట్టుగా తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి 120 రూపీస్ పడింది. కొన్ని ఆకులు వచ్చినాయి అండ్ కొన్ని ఇట్లాగా రెడ్ కలర్ లీవ్స్ వచ్చి చిన్న కుండీలాగా వచ్చిందనమాట. సో ఇంకా అదే తీసి మీకు చూపిస్తున్నాను. ఇంక ఇక్కడైతే నేను పొటాటో కర్రీ కోసం సింపుల్గా ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి పోపు గింజలు వేస్తాను. అందులో పచ్చెనపప్పు కొంచెం ఎక్కువ ఉండేలాగా చూస్తాను అనమాట. ఇంకా ఆ తర్వాత కొంచెం ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసుకొని బంగాళదుంప పీసెస్ అన్నిటినీ వేస్తున్నాను. బంగాళదుంపలు మనము 1-2 సార్లు బాగా కడిగి కర్రీ చేసుకుంటే మనకి కర్రీ అనేది మరీ పప్పులాగా అయిపోకుండా రైస్లో కలుపుకోవడానికి ముక్కలుగా కొంచెం బాగుంటుందన్నమాట. ఇదిగోండి, కర్రీ అంతా అయిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లి పేస్ట్, పసుపు, ఉప్పు వేసేసి మగ్గిస్తాను. ఆ తర్వాత కారం కూడా వేసి మిక్స్ చేస్తాను అనమాట. పిల్లలకి కొంచెం ముందుగానే నేను ఫ్రై పీసెస్ కొన్ని తీసి తర్వాత కారం డార్క్గా వేసి పెడతాను. ఇక్కడ నేను కూడా అన్నం తినేస్తున్నానండి. నేనైతే మార్నింగ్ పప్పు ఉంది అనేసి పప్పు, పచ్చడి, ఒక చిన్న ఆమ్లెట్ వేసుకొని నేనైతే అన్నం తినేస్తున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్ మేమందరం కలిసి తింటాం, కానీ ఈవినింగ్ మాత్రం నేను ఫాస్ట్గానే తినేస్తాను. పిల్లలకి పెందులాడే పెట్టేస్తాను, నేను కూడా ఎర్లీగానే తినేస్తాను. ఏంటి మా కోసం ఆగకుండా తినేస్తున్నావు, కనీసం అత్తయ్య వాళ్ళ కోసం కూడా ఆగవా, వాళ్ళు తినేదాకా కూడా వెయిట్ చేసి తినవా అని అడిగే పర్సన్స్ అస్సలే కాదు మా ఫ్యామిలీ మెంబర్స్. ఆకలేస్తే వేడివేడిగా ప్లేట్లో అన్నం పెట్టుకొని తృప్తిగా తినే అంత ఫ్రీడమ్ ఉంటుంది నాకు అత్తయ్య వాళ్ళ ఇంట్లో. చాలామంది ఆడపిల్లలకి ఇట్లాంటి అత్తగారి ఇల్లు దొరకటం అనేది చాలా లక్ ఉంటేనే దొరుకుతుంది. 1% నాకు ఆ లక్ ఉంది అనుకుంటున్నాను. సో ఇదనమాట అండి ఈ రోజు వీడియో. హోప్ you all మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.